Welcome to Sri Lalitha YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మొత్తం దోశలేనండి. ఎగ్ దోశ చేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొంచెం జీలకర్ర, సాల్టు, టమాటాలు ఒక రెండు వేసానండి. వాటికి రెండు ఎగ్స్ తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర కూడా అప్లై చేశాను. వీటిని ఏం చేయాలంటే బాగా దగ్గరికి మెదుపుకోవాలండి. బాగా మెదుపుకున్న తర్వాతనే కొంచెం కారం వేసుకోవాలి, సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి, కొంచెం పసుపు అండి. బాగా దగ్గరికి మొత్తం మొత్తం దగ్గరికి పిసుక్కోవాలి, నేను యూట్యూబ్లో చూపించినట్లుగా. తర్వాత ప్యాన్ పెట్టేసి దోశకి వేస్తున్నానండి. ఇక పల్చగా పేపర్ దోశ. క్వాంటిటీ ఎలా తీసుకోవాలో చెప్పాను కదండి. పెసరపప్పు కానీ మినపప్పు కానీ ఒక గ్లాస్ తీసుకుంటే రెండు గ్లాసులు రైస్ తీసుకోవాలండి. దాంట్లో నేను చెప్పాను కదండి, అటుకులు వేస్తాను, పచ్చిశనగపప్పు, అలాగే కొన్ని మెంతులు కూడా యాడ్ చేస్తాను. దోశ వేసాను కదండి. ఇప్పుడు మనం ఎగ్గుది ప్రిపేర్ చేసుకున్నాం కదండి, టమాటా లిక్విడ్ అదంతా కూడా ప్యాన్ మీద అప్లై చేసి కొంచెం వాటర్ వేసి కొంచెం లైట్గా ఆయిల్ వేయాలండి. ఇంకోండి రెండో వైపుకు తిప్పుకున్నా కానీ చూడండి ఎంత దగ్గరకు అయిపోయిందో, మొత్తం కింద మొత్తం ఉడికిందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. పల్లీలు, కొంచెం అంతా ఎండు కొబ్బరి, పచ్చిమిర్చి కూడా మధ్యగా కట్ చేసి కొంచెం లైట్గా ఆయిల్ వేసేసి ప్యాన్ మీద వేయిస్తున్నానండి. వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఏముందండి, కొంచెం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వెల్లిపాయ, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటే చట్నీ రెడీ అండి. అలాగే మనం ప్లెయిన్ దోశకు కూడా మళ్ళీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ దోశ అయింది కాబట్టి ప్లెయిన్ దోశ కూడా అంతేనండి. మళ్ళీ కళాయి శుభ్రంగా వాష్ చేసుకొని, ఎందుకంటే ఎగ్స్ అందరు తినరు కాబట్టి మళ్ళీ కళాయి శుభ్రంగా వాష్ చేసుకొని ప్లెయిన్ దోశ వేసుకోవడమేనండి. అయితే మీరు మినప్పప్పు ఎక్కువ తీసుకుంటే పల్చగా రావండి దోశలు, గట్టిగా వస్తాయి మందంగా. నేనైతే ఇట్లా పేపర్ దోశనండి. చూడండి, ఇందాక ఎగ్ దోశ అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ పేపర్ దోశ ప్లెయిన్ అనమాట. చూడండి ఎంత పల్చగా వస్తుందో. ఒక గంటకే మొత్తం అంత పెద్ద ప్యాన్కి సరిపోతుందండి. ఆయిల్ కూడా నేను ప్యాన్కి అసలు ఆయిల్ అప్లై చేయను, పో లైట్గా దోశ మీదే మొత్తం ఉడికిన తర్వాత లైట్గా అప్లై చేస్తాను. చూడండి ఎంత పల్చగా వచ్చిందో. మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ని బట్టే మనకి కుకింగ్ మంచిగా వస్తుందా రాదా అనేది తెలుస్తుందండి. ఇగోండి ఎగ్ దోశ వేసాను, ఇప్పుడు ప్లెయిన్ దోశ వేసాను. Thanks for watching.